హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది, ఉపాధి హామీ డబ్బులు రిలీజ్ అయినాయని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో రెండు మూడు రోజుల డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. దానికి చాలామంది ఏమంటారు అంటే, నువ్వు వ్యూస్ కోసం చేసినావని ఒక ఆయన, ప్రూఫ్ పెట్టకుండా వీడియో ఎట్లా చేస్తావని కొంతమంది, కొంతమంది ప్రూఫ్ పెట్టాలిగా అన్న అని ఇట్లా చాలామంది చాలా రకాలుగా నన్ను క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ డబ్బులు అందులో రిలీజ్ అయినాయా కాలేదా అనేది మీరు ఒకసారి చూసుకోవచ్చు. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. స్క్రీన్ మీద మీరు చూడండి, అది ఏ విధంగా చేయాలనేది మీకు ఒకసారి చూపిస్తాను. క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత nrega dot N I C dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత సెర్చ్ బటన్ నొక్కండి. సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత nrega డి సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఈ క్లోజ్ బటన్ నొక్కి దీన్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ కీ ఫ్యూచర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకు శాంక్షన్ ఆర్డర్ అని ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ అని ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఎన్ఈఎఫ్ఎంఎస్ డైలీ శాంక్షన్ ఆర్డర్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొంచెం ఏంటంటే కొద్దిగా సర్వర్ డౌన్ ఉంది, జర స్లోగా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే, ఇక్కడ మనం పద్దెనిమిది ఎనిమిది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ అని ఉంది కదా, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో డబ్బులు రిలీజ్ అయినాయండి three point eight one lakhs. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు పద్దెనిమిది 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 ఎనిమిదో నెల అని ఇట్లా చాలా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి ట్రాన్సాక్షన్లు మనకి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసినాయి. అయితే ఈ ఈ ఇరవై ఇరవై మూడో తారీఖు ఏడో నెల అట్లా రిలీజ్ చేస్తూనే ఉంది. అయితే మనం మనం ఎన్ని ఎన్నో తారీఖు వీడియో పెట్టడం జరిగిందంటే ట్వంటీ వన్కే వీడియో పెట్టడం జరిగింది. అప్పటికి రిలీజ్ అయినాయి. ఎప్పుడైనా ఇక్కడ రిలీజ్ అయిన తర్వాత మనకి అకౌంట్లో డబ్బులు పడేది. కానీ ఇక్కడ ఈసారి మాత్రమే లేట్ అవ్వడం జరిగింది. మరి సరే అక్కడ సెంట్రల్ సెంట్రల్ నుంచి తక్కువ ఫండ్ వచ్చిందనో, లేకపోతే అన్నీ ఒకసారి వచ్చినాక వేద్దామనో, లేకపోతే వాళ్ళు ఇంకా వేరే అదర్స్ ఏమైనా వాడకం అంటే జీతాలకు సంబంధించి దేంట్లోకో దాంట్లోకు వాడచ్చు. సరే అది వాడింది తెలియదు, వాడని తెలియదు, సరే తక్కువ అమౌంట్ పడ్డాయనే ఉద్దేశంతో అన్నీ ఒకసారి పడంగానే రిలీజ్ చేస్తామని అనుకోవచ్చు. ఈ కాకపోతే ఇక్కడ మీకు ప్రూఫ్ అయితే చూపించడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది. మీరు డేట్స్ చూస్తలేరు, ఇక్కడ చూడండి, పర్టికులర్గా డేట్ చూడండి. ఇక్కడ బ్లూ కలర్లో ఉన్న దాని మీద క్లిక్ చేస్తే మీకు ఆ అమౌంట్ది కూడా ఎవరెవరికి ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత, అదర్స్కి ఎంత రిలీజ్ అయింది అనేది కూడా ఇక్కడ మీకు క్లియర్గా కనపడుతుంది. రిలీజ్ అయిన పనుల్లో రిలీజ్ అయిన ఫండుల్నే నీకు ఎవరికి ఎంత రిలీజ్ అయింది అనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇంకో ఈ విధంగా ఈ విధంగా మీరు ఇక్కడ ఎంత అమౌంట్ ఎస్సీకి ఇన్ని, ఎస్టీకి ఇంత, అదర్స్కి ఇంత, అంత టోటల్ ఇంత అని ఇట్లా ఈ విధంగా రిలీజ్ అయ్యడం జరిగింది. ఇది టోటల్గా వేజ్ పేమెంట్. మీరు కూడా టోటల్గా మీరు ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా చదువుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ తెలంగాణలో అసలు లేదు, ఎక్కడుందన్న అసలు పాత డేట్ల మీదనే చూపిస్తుంది, కొత్త డేట్లు లేవు అని చాలామంది అంటారు. ఇక్కడ పైకి టోటల్గా పైకి మొత్తం స్క్రోల్ చేయండి. ఇప్పుడు నేను చూపించింది ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ కూడా, ఎందుకంటే మనకు తెలంగాణ మిత్రులు ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఇద్దరు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఈ ఈ విషయాన్ని ఇంతవరకు దాకా ఎవరు కూడా ఇది క్లియర్గా ఇంతగానో చూపించలేదు. మీకు ఇప్పుడు నేనైతే క్లియర్గా చూపించదలుచుకున్నాను. కింది నుంచి వెళ్ళి పైకి స్క్రోల్ చేసుకుంటా, అంటే పైకి కొంచెం కిందికి డౌన్ చేసుకుంటూ వస్తుంటే మనకి ఇక్కడ తెలంగాణ కనపడుతుంది. ఇక్కడ చూడొచ్చు పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల అని ఉంది కదా, అంటే ఆ డేట్లో కూడా రిలీజ్ అయినప్పుడు మనకు డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు ఇరవై మూడో తారీఖు ఆరో నెల, అంటే ఈ ఇరవై మూడో తారీఖు ఏడో నెల, ఇట్లా ఇప్పుడు పద్దెనిమిది ఎనిమిది ఇక్కడ చూడొచ్చు, పద్దెనిమిది ఎనిమిది, పంతొమ్మిది ఎనిమిది, ఇరవై ఐదు ఎనిమిది తెలంగాణ ఇక్కడ చూడొచ్చు. ఇది ఇక్కడ మీరు కూడా ఇది కూడా సేమ్ ఇక్కడనే క్లిక్ చేస్తే మీకు టోటల్గా ఎంత అమౌంట్ రిలీజ్ అయింది, అంటే ఎన్ని ట్రాన్సాక్షన్లు రిలీజ్ అయింది మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకుంటే మీరే డైరెక్ట్గా రోజు చూసుకొని మీరు చూసుకోవడం జరుగుతుంది. మీరు నలుగురు చెప్పవచ్చు. ఎప్పుడైనా అమౌంట్ రిలీజ్ అయ్యేటప్పుడు ముందుగా ఇందులో చూసుకోవచ్చు. సో ఇది తెలంగాణది. మీరు ప్రూఫ్ లేదు ప్రూఫ్ లేదు అంటారు కాబట్టి నేను ఇది రికార్డ్ చేసి మీకు విత్ చూపించడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన ఛానల్ నుంచి వెళ్ళి ఫేక్ అనేది ఏమి ఉండదు. నేను వంద శాతం మంచిదే చెప్పడానికే ప్రయత్నిస్తా. వంద శాతం దాంట్లో ఉన్న నిజాయితీ.
నిజంగా జరిగిందే తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ అంటే మనకు ఉపాధి హామీకి సంబంధించినవి కాకుండా ఇంకా మనకు ట్రావెలింగ్కి సంబంధించినవి నెక్స్ట్ రాబోతున్నాయి. ఈ ఉపాధి హామీకి సంబంధించి ఎలా అయితే ఆదరిస్తున్నారో ట్రావెలింగ్ సంబంధించింది కూడా ఆదరిస్తారని నేనైతే కోరుకోవడం జరుగుతుంది.